Very good morning friends. మన జీవితంలో ఎంత బిజీగా ఉన్నా ప్రతి ఉదయం బయటకు అడుగు పెడితే రోడ్ల వెంట, గోడల పొరల్లో, ఇళ్ల చుట్టూ, పార్కుల అంచుల్లో పచ్చగా తలెత్తి నిలబడి ఉన్న చిన్న చిన్న మొక్కలు మన కంటికి కనిపిస్తుంటాయి. వాటిని చాలామంది గడ్డి లేదా వెర్రి మొక్కలుగా నిర్లక్ష్యం చేస్తారు. కానీ ఈ అణిచివేయబడ్డ మొక్కల్లోనే మన ఆరోగ్యానికి, ఆనందానికి, ప్రకృతి సమతుల్యాన్ని సంబంధించిన ఎన్నో అద్భుతాలు దాగి ఉన్నాయని గుర్తుంచుకోలేం. మనం నాటకుండానే మొలుస్తున్న ఈ మొక్కలు ప్రకృతి మనకు ఇచ్చిన నిజమైన వరాలు. ఇవి మనం శ్వాసించే గాలిని శుభ్రం చేస్తుంటాయి, చుట్టూ ఉన్న వాతావరణాన్ని పరిశుభ్రంగా మారుస్తాయి. కొన్ని మొక్కలు మన శరీరానికి అవసరమైన ఔషధ గుణాలను కలిగి ఉంటాయి. మరికొన్ని మన మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. ఇంకొన్ని మన పరిసరాల్లోని కాలుష్యాన్ని తగ్గిస్తుంటాయి. ఉదాహరణకు తులసి తీసుకున్నట్లయితే గాలిలో ఉన్న బ్యాక్టీరియా, వైరస్లను తొలగించి మన ఊపిరితిత్తులకు రక్షణ ఇస్తుంది. ఇంకా అశ్వగంధ తీసుకున్నట్లయితే మన శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పుదీనా లాంటివి, లెమన్ గ్రాస్ ఇలాంటివి మన మనసును ప్రశాంతంగా ఉంచి ఆందోళన తగ్గిస్తాయి. అపరాజిత, Hibiscus వాతావరణాన్ని అందాన్ని జోడించడమే కాకుండా చర్మ రోగాన్ని సహజంగా సహాయకారిగా మారుతాయి.
Weight trucks.
ఇలాంటి ఎన్నో మొక్కలు మన చుట్టూ ఉచితంగా మన అవసరాలకు తగ్గట్టుగా మనం అడగకుండానే ప్రకృతిని ప్రసాదిస్తూ ఉంటాయి. మనం వాటిని మాటలతో అర్థం చేసుకోలేమేమో కానీ మొక్కలు తమ ఉనికితోనే మనతో మాట్లాడుతుంటాయి. గాలి సున్నితంగా వీసినప్పుడు వాటి ఆకులు నాట్యం చేయడం, వర్షం కురిసినప్పుడు వాటి వాసన మన మనసును తాకడం, ఇవన్నీ ప్రకృతి మనతో చేసే సంభాషణే. మనం వాటిని గమనించకపోతే మన మాటల్ని వినలేం. జిమ్ములు, సప్లిమెంటరీ మందులు మాత్రమే కాదు, ప్రకృతితో దగ్గరగా గడిపే సమయం కూడా. రోజుకు కొంత సమయాన్ని ఈ పచ్చని మొక్కల మధ్య గడిపితే శరీరానికి ఆక్సిజన్, మనసుకు ప్రశాంతత, ఆత్మకు ఆనందం కలిగిస్తాయి. ఈ మొక్కలు మనం పరిసరాల్లో ఉండడమే ఒక వరం. వాటిని పీకేయడం, కాలుష్యం చేయడం, నిర్లక్ష్యం చేయడం అంటే ప్రకృతిని కాపాడితేనే ప్రకృతి మనల్ని తిరిగి ఆశీర్వదిస్తుంది. ఈ వీడియో లక్ష్యం ఒకటే, మన చుట్టూ ఉన్న సాధారణమైన కానీ అద్భుతమైన మొక్కలను మనం గమనించమని చెప్పడం. అవి మన జీవితాన్ని ఆరోగ్యవంతంగా, ఆనందంగా, ఆహ్లాదంగా మార్చే శక్తి కలిగి ఉంటాయి. ఆరోగ్యాన్ని, మన జీవితాన్ని ఆ మొక్కలే మనం కాపాడతాయి. ఇది కేవలం ఒక కథనం కాదు, మన జీవితానికి సంబంధించిన ఒక ప్రకృతి పాఠం. మన చుట్టూ ఉన్న పచ్చని ప్రపంచాన్ని తిరిగి కలిసే సమయం వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమయంలో ప్రకృతితోటి మమేకం అవడం చాలా అవసరం. నిజంగా అద్భుతం కదా. సో ప్రకృతిని ప్రేమించండి, ప్రకృతిని ఆస్వాదించండి, ప్రకృతిని కాపాడండి. Thank you very much. Have a nice day.